రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో కార్యక్రమం అయితే మొదలైపోయింది. 175 నియోజకవర్గాల్లో జరగాలి 5 వారాల పాటు జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం నిర్వహించేందుకు సాధ్యం కాదు అనేది వైసీపీలో ఒక చర్చ మొదలైందట. కారణం ఏంటంటే దాదాపు 60 నియోజకవర్గాల్లో పార్టీ నాయకత్వమే లేకుండా పోయిందట. గత ఎన్నికల్లో ఇష్టం వచ్చినట్లు ఇన్ఛార్జీలను మార్చడంతో చాలా చోట్ల ఇప్పుడు ఖాళీలు ఏర్పడ్డాయట. గత ఎన్నికల్లో అభ్యర్థులను మార్చే క్రమంలో వైసీపీ అధినేత దాదాపు 80 నియోజకవర్గాల్లో మార్పులు చేశారట. అప్పట్లో కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు నిరాకరించగా మరికొందరిని పక్క నియోజకవర్గాలు బదిలీ చేశారు. అయితే కొత్తగా పోటీకి దిగిన అభ్యర్థులు ఎన్నికల్లో ఓడిన అనంతరం పార్టీ వైపు చూడడమే మానేశారు అనేది ఒక టాకు. గెలిస్తే ఎమ్మెల్యే అవుదామని భావించిన వారు ఓడిపోయాక పార్టీని 5 ఏళ్లు నడపడం భారంగా భావించి పార్టీ కార్యకలాపాలకు రావట్లేదట. మరికొన్ని చోట్ల స్థానికేతర నేతలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవుల్లో ఉండడంతో వారు కూడా పార్టీ కార్యక్రమాల ముఖం చూడట్లేదు, ముఖం చాటేస్తున్నారు అనేది ఒక ప్రచారం. ఇలా రాష్ట్రంలో దాదాపు 60 నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలు నిర్వహణ సాధ్యమయ్యేలా లేదు అనే ప్రచారం అయితే సాగుతుంది. మరి ఎంతవరకు దీన్ని సక్సెస్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అనేది చూడాలి.